ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఏమిటి ఇక్కడ ఏమిటి నేలను, ఈ పొదలను, గడ్డిని చూపిస్తున్నారు అనుకుంటున్నారా? చూడండి ఏముందో మీకే తెలుస్తుంది. ఒకసారి ఊహించుకోండి ఏమున్నదో, ఏముంటుందో. సాధారణంగా ఎవరైనా ఊహించుకుంటారు పాములు, ఇతర జంతువులు, పందులు, కుక్కలు అలాంటివి ఏమైనా ఉంటాయని అనుకుంటారు. కానీ ఇక్కడంతా ఉత్తరేణి, కుప్పింటాకు మొక్కలు కనిపిస్తున్నాయి. ఈ ఉత్తరేణిని ఇటీవల నిర్వహించిన వినాయక పూజల్లో భక్తితో ఉపయోగించారు. ఈ పొదల మాటున ఒకటి దాగి ఉంది. ఊహించండి, చెప్పండి. అదేనండి మనం జాతీయ పక్షిగా పిలుచుకుంటామే నెమలి. ఆ నెమలి ఎలా ఎగురుతుందో చూడండి. ఒక్కసారి ఎలా ఎగురుతుందో చూడండి, ఒక్కసారి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.